కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థిగా బుట్టా రేణుకను వైసీపీ అధిష్టానం ఖరారు చేసింది. విజయవాడలో తాడేపల్లి ప్యాలెస్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని Rayalaseema coordinator Ramasubba Reddy, Yemmiganur M L A Chennakesava Reddy, Butta Renuka, Y C P నేత ఎక్రోట జగన్మోహన్ రెడ్డి, బనవాసి బసిరెడ్డి, బుట్టా నీలకంఠలు కలిశారు. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, బుట్టా రేణుకల మధ్య చర్చలు జరిగాయి. చెన్నకేశవరెడ్డిని కలిసిన బుట్టా తనకి సహకారం అందించి అండగా ఉండాలని కోరారు. ఇందుకు ఎమ్మెల్యే ఓకే చెప్పారు. మొదటి లిస్టులో ప్రకటించిన మచాని వెంకటేష్కి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తామని హామీ ఇస్తున్నట్లు సమాచారం. అలాగే ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి తనయుడు ఎక్రోట జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చే విధంగా ఒప్పందం కుదిరినట్లు తెలుస్తోంది. మచాని వెంకటేష్ ప్రకటించినప్పటి నుండి ఆ పార్టీ శ్రేణులు వ్యతిరేకంగా ఉన్నారు. దీంతో బుట్టా రేణుక అయితే బాగుంటుందని అధిష్టానం భావించి వెంకటేష్ని తప్పించి రేణుకను ఎంపిక చేసింది. దీంతో వచ్చే ఎన్నికల్లో ఎమ్మిగనూరు రాజకీయం రసవత్తరంగా మారే అవకాశం ఉంది. బుట్టా రేణుకకి టికెట్ రావడం పట్ల ఆమె మద్దతుదారులు, అభిమానులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ రోజు మీ ముందర నేను నుంచుని మాట్లాడగలుగుతున్నాను అంటే అది మన జగనన్న ఇచ్చిన ఆశీర్వాదం. మన అందరం కూడా ఒక్కటి గమనించాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఈ గౌరవం ఇస్తూ మనందరికీ రాజ్యాధికారాన్ని ఇస్తున్న పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. మన ప్రభుత్వం, మన మనసున్న నేత జగనన్న ఇస్తున్న ఈ అవకాశాన్ని మన